Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. లక్ష్య సాధనకు ప్రతిరూపం భగీరథుడు, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టరేట్లో భగీరథ మహర్షి జయంతి వేడుకలలో కలెక్టర్ పి ప్రశాంతి పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ దివి నుంచి భువికి గంగను తీసుకుని రావాలన్న భగీరథుని లక్ష్యం చిత్తశుద్ధి, కఠోర సాధన ద్వారానే సాధ్యమైందని అన్నారు. భగీరథుని జీవితం నుంచి ప్రతి ఒక్కరూ స్ఫూర్తి పొందాలన్న ఉద్దేశంతో ఆయన జయంతి వేడుకలను జరుపుకుంటున్నామని తెలిపారు. గంగను దివి నుంచి భువికి తీసుకురావాలన్న లక్ష్యాన్ని చిన్నతనంలోనే నిర్దేశించుకుని నిరుత్సాహపడకుండా ప్రయత్నించి సఫలీకృతమయ్యారన్నారు. వయసు చిన్నదైన లక్ష్యం పెద్దదని అయినా అకుంఠిత దీక్షతో అనుకున్న లక్ష్యాలను సాధించిన వ్యక్తి భగీరథుడన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి కెఎన్ జ్యోతి, వివిధ శాఖల అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది పాల్గొన్నారు.
గ్లాస్లో సగం నీళ్ళు ఉంటాయని అనిపిస్తుంది, కొందరికి సగం ఖాళీగా ఉంది అనిపిస్తుంది. సో ఒక ఆన్సర్లో ఉంది, ఒక ఆన్సర్లో లేదు. అదే మన యాటిట్యూడ్ని ఎక్స్ప్రెస్ చేస్తుంది. సో ఏదైనా విషయంలో మంచిని తెలుసుకునే తత్వం కొందరికి ఉంటుంది, మోటివేట్ అయ్యే తత్వం కొందరికి ఉంటుంది, కొందరికి ఆ రెండు వెతికే తత్వం కొందరికి ఉంటుంది. కానీ భగీరథుడు అనే వ్యక్తిని మనం ఈరోజు స్మరించుకోవడం ద్వారా ఏదైనా సాధ్యమే అని చెప్పడానికి మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. ఎక్కడో ఉండే గంగని తన తపస్సు ద్వారా భూమి మీదకి తీసుకొచ్చి అందరికీ అందుబాటులో ఉంచడమే కాకుండా తన యొక్క పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అతను సద్గతిని కల్పించాడు అనేది దాని యొక్క వివరం. కానీ తను పాతాళంలోకి గంగ ఎలా వస్తుంది, అది ఎక్కడో స్వర్గంలో ఉండేది కదా అని ఆ రోజు విడిచిపెట్టేసి ఉంటే గంగ వచ్చేది కాదు. సో ఈ కథ ద్వారా మీరు మొదట వాక్యాల్లో ఇది కూడా అబ్జర్వ్ చేస్తుంటారు, తన చిన్నతనంలోనే రాజు అయ్యాడు అని. ఈ successor to Dilip emperor. So చిన్న వయసు చిన్నది కానీ ప్రయత్నం చాలా పెద్దది. సో చాలా పెద్ద లక్ష్యాన్ని పెట్టుకొని కష్టపడి ఫలితాన్ని సాధించి అందరికీ ఉపయోగపడే ఒక కార్యాన్ని అతను సాధించాడు కాబట్టి అతను చాలా మందికి ఇన్స్పిరేషన్ అవ్వాలి, ఆయన చేసిన పనుల ద్వారా మనం కూడా మోటివేట్ అవ్వాలి అనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమం అనేది చేసుకుంటున్నాం. సో ఇది చెప్పడానికి ఒక కథలా ఉన్నా లేకపోయినా ఒక వ్యక్తి సక్సెస్లా ఉన్నప్పటికీ దాని ద్వారా మన అందరం కూడా స్ఫూర్తి పొందాలి. మనం ఏ చిన్న విషయానికైనా ఈరోజు అవ్వదు, వర్షం పడుతుంది కదా బయటికి వెళ్ళాం, లేకపోతే కొంచెం కష్టం వచ్చినా లేకపోతే చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా మనం ఫైట్ చేయడాన్ని విడిచిపెట్టేస్తాం. సో అది మనము ఫైట్ చేయటం లేదు, మనలో లోపం ఉంది అని మనం ఎప్పుడూ అనుకోం, సర్కమ్స్టాన్సెస్ లోపం అని మనం అనుకుంటాం. సో మనల్ని ఎదుటి వాళ్ళు ఏదో ఆపుతున్నారు, మన చుట్టూ ఉన్న పరిస్థితులు మనల్ని ఏదో ఆపుతున్నాయి మనం ఎదగడానికి అని ఒక నమ్మకము, ఒక బిలీఫ్తో మన జీవితాన్ని గడిపేస్తూ ఉంటాం. కానీ పరిస్థితుల్ని ఎదుర్కొనే శక్తి నాలో ఉంది, పరిస్థితుల్ని దాటి సాధించగలిగే శక్తి నాలో ఉంది అని చాలా తక్కువ మంది అనుకుంటారు. అలా అనుకున్న వాళ్ళే చరిత్రలో ఇలా ఉంటారు. నిజమైన నివాళులు ఇస్తూ మనల్ని మనం అభివృద్ధి చెందేటట్టుగా చేస్తాం. సో ఈ మంచి అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మరొకసారి భగీరథ జయంతి శుభాకాంక్షలు.